విద్యానికేతన్లో హెల్త్ క్యాంప్. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో గత 3 రోజులుగా శ్రీ విరాజ్ హాస్పిటల్ పెద్దపల్లి వారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు హెల్త్ చెకప్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో doctor N Raj Kumar, BDS dental, doctor G Anthony Reddy, doctor Naveen, Lions Club Vision Care నేత్ర వైద్య నిపుణులు పూదరి దత్తగౌడ్, అబ్దుల్ వసేలు పాల్గొని విద్యార్థులకు దంత సంబంధిత, నేత్ర సంబంధిత మరియు సాధారణ ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గాయత్రి విద్యా సంస్థల కరస్పాండెంట్ అల్లంకి రజనీ శ్రీనివాస్ మాట్లాడుతూ, ఆరోగ్య సమస్య వచ్చిన తర్వాత బాధపడే కంటే అసలు సమస్య రాకుండా చూసుకోవడమే అత్యుత్తమమని అన్నారు. అనంతరం పిల్లలకు ఆరోగ్య సంరక్షణ విషయంలో తెలుసుకోవాల్సిన పలు జాగ్రత్తలు వివరించారు. ఈ కార్యక్రమాన్ని గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ పర్యవేక్షించారు. ప్రిన్సిపల్ విజయ్, రజియుద్దీన్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కళ్ళు చూపెట్టుకో ఫస్ట్ నువ్వు.
పోటీ ఏం లేదు మేడం, చూడండి, లేకపోతే అటు చూసినా ఏం కాదు. అరే 5
Fever ఏమైనా వచ్చిందా? What's your name? Aaradhya. కిందకి చూడండి, ఫింగర్ చూపెట్టు. Using any tablet, syrup? Syrup which
నానా వెయిట్ రా.
అంటారు. సో చికిత్స కంటే నివారణ ఉత్తమం అని చెప్పేసి గత 3 రోజులుగా మా గాయత్రి విద్యానికేతన్లో పిల్లలందరికీ కూడా హెల్త్ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. సో ఇందులో కళ్ళకి మరియు దంతాలకి సంబంధించిన పరీక్షలు నిర్వహించి వాళ్ళకి ఉన్న ప్రాథమిక దశలోనే సమస్యలను గుర్తించి దానికి సరైన సలహాలు, సూచనలు మరియు అవసరమైన వారికి మందులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విరాజ్ హాస్పిటల్స్ పెద్దపల్లి వారు డాక్టర్ రాజ్ కుమార్ గారు మరియు వాళ్ళ టీం ఆంటోనీ రెడ్డి అండ్ నవీన్ గారు పాల్గొనడం జరిగింది. తగు సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. సో ఇందులో పిల్లలంతా కూడా వాళ్ళకు ఏ విధంగా కేర్ తీసుకోవాలి, పండ్ల పట్ల ఏ విధంగా కేర్ తీసుకోవాలి, ఏ విధంగా పరిరక్షించుకోవాలి అనే విషయాలు తెలుసుకోవడం జరిగింది. కార్యక్రమం మా పాఠశాలలో గత శనివారం నుండి ఈ రోజు వరకు నిర్వహించడం జరిగింది. సుమారుగా 1000కి పైగా పిల్లల్ని వీళ్ళు పరీక్షించి తగిన సలహాలు, సూచనలు మరియు మందులు అందించడం జరిగింది. డాక్టర్ రాజ్ కుమార్ గారి టీంకి మేము మా గాయకపే కాకుండా విజన్ కేర్ వాళ్ళు కూడా పిల్లలకి కంటి పరీక్షలు నిర్వహించి వాళ్ళకి ఉన్న సమస్యలను గుర్తించి వాళ్ళకి సూచించడం జరిగింది. విజన్ కేర్ వాళ్ళు మరియు జనరల్ వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పిల్లలకి సమస్యను గుర్తించి తగిన సలహాలు, సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో పిల్లలు వారికి ఉన్న సమస్యలను తెలుసుకొని దానికి తగిన సలహాలు, సూచనలు పొందడం జరిగింది. కొంతమంది పిల్లలకి అవసరం ఉన్న వాళ్ళకి మెడిసిన్స్ అవన్నీ కూడా అందించారు. సో ఏంటి అంటే ఇటువంటి క్యాంప్స్ వలన పిల్లలకి ప్రాథమిక దశలోనే ఉన్న సమస్యలను గుర్తించి పెద్దగా కాకుండా మనం తగిన జాగ్రత్తలు, నివారణోపాయాలు తీసుకోవచ్చు. ఈ కార్యక్రమం మా పాఠశాలలో నిర్వహించడం మాకు అంటే పిల్లలకు ఉన్న సమస్యలను తెలుసుకోవడం చాలా ఉపయోగకరంగా ఉంది. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్స్ అందరికీ కూడా మా గాయత్రి విద్యానికేతన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.